పింగళి సూరన రచించిన ప్రభావతి ప్రద్యుమ్న ప్రబంధం పద్నాలుగవ భాగం ముప్పై ఏడు ఇరవై. చిలక చెప్పడం, హంస చెప్పడం ఇవన్నీ వాళ్ళలో వాడు మాట్లాడుకోవడం జరిగిపోయింది. ఒకళ్ళ మన్మథ వేదలు ఒకళ్ళకి తెలిసినాయి. వెలుపలి కొల్వు వీడ్కొలిపి విస్తృత తేజుడు వజ్రనాభుడింపల రగరాణి వాసమున నాడెడు పాడెడి పువ్వు బోంట్ల సేవలు గునుతుండ చేరి తగు వర్తన నొప్పుతు తన్న తన్ అత్సందతయుగారవంబున వెదజల్లెడు మాటలను అదరింపగన్. సుప్రసిద్ధమైన ప్రతాపంగల రాక్షసరాజు వజ్రనాభుడు బహిరంగ సభ పూర్తి చేసి అందరి వాళ్ళని సెలవిచ్చి పంపి అంతఃపురంలోకి వచ్చి వేశ్యల ఆటపాటలు వినే సమయంలో ప్రభావతి దగ్గరకు వచ్చి తన్ను అతడు ప్రేమయు ముద్దును ప్రకటించే మాటలతో తండ్రి మన్నించగా ఇలా అంటూ, తదీయ రత్న సింహాసన సమీపంబున వర్తిల్లుతూ అల్లన ప్రసంగంబు దిగిచి సవినయ మధుర భాషణంబుల ఇత. తండ్రి సింహాసనం పక్క చేరి ఇలా, మన బొడ్డన బాపులలు అనుదినము చరించు అంచలందొక హంసాంగన ఏమి చెప్పదండ్రి కని విని నేనెందు నెరుగగని విద్య. మా ఉద్యానవనం దగ్గర చెరువులో కొలనులు ఒక హంస ఉంది, లేడీ అంటే ఆడ హంస. అది చేసే మాటలు, చెప్పే కబుర్లు, చేసే విన్యాసాలు అంతులేనివి. దాని విద్యలు ఏం చెప్పగలను? శుచిముఖి ఎందు దానిని వచో నిపుణత్వమునందు సత్కథ రచనలయందు నీతి విదురత్వమునందు బహుస్రవాపలోకచనయత ఎందు సరిగానము దానికి వేయు నేల తాని చతురతా విశేషములు నీవ కనన్ వలయున్ మహాత్మక. దాన్ని దాని పేరు శుచిముఖి ఆడది కనుక దాని నేర్పు మాటలు, మంచి చెప్పే కథలు చెప్పేది, నీతిశాస్త్ర పాండిత్యం, దానికి రాని తెలియని విషయం ప్రపంచంలో లేదు. మంచి లౌకిక జ్ఞానం, జనరల్ నాలెడ్జ్ బాగా అని అలాంటిది ఎక్కడా చూడదు. నువ్వు ఒకసారి చూడాలి నాన్న దాన్ని అని మొత్తం మీద లైన్లో పడు. అనడు నా దైత్యవది తనయనంగు మూతు మాటలొక ముద్దు చేయుచు పోటివని అమ్మా రప్పింపవే చూతమమ్మరాళి అని ఇంతయు రప్పించే కాంచ. అమ్మా నువ్వు చెప్తున్నావు కదా, ఒకసారి రప్పించమని ఒక అమ్మాయిని పంపాడు. ఆ అమ్మాయి తీసుకొచ్చి రప్పించి ముందట నిలుగొని శుచిముఖి నీదు విద్యల విలసంబు విన్నవించిన అయ్య వినవలయునని వేడుకబడుతున్నవాడు శాస్త్ర ప్రసంగంబు చేయుమనిన అది పిలిపించింది. తండ్రి మా నాన్నగారు నీ విద్యా ప్రదర్శన చూసి మురిసిపోవాలనుకుంటున్నారు, ఈ చెప్పు. వీనులకు సుధారసముల సోనలు వర్షించు మృదుల సుస్వర పడితే దానిచ్చటు గృక్కగ పనిదేని పునఃపదము లీలక లీల దలిర్పన్. మాట్లాడేటప్పుడు చెప్పిన మాటనే మళ్ళా చెప్పగా అలాంటి దోషం లేకుండా పునరుక్తి లేకుండా చెప్పాల్సిన విషయాలన్నీ చక్కగా ఆనందంగా చెవులకు ఇంపుగా. కాణాదంబున గౌతమీయమును సాంఖ్యంబున్ భుజంగాగ్రణి వాణీ మార్గము జైమినీయమతమున్ వ్యాసోక్త శాస్త్రమును ఒక్కాణించెన్కడు పూర్వపక్షముడు బోకన్ పెంచుతన్ పెంచి అక్షీణ ప్రౌఢి తిరస్క తిరస్కరింపుతు తుది సిద్ధాంతము నిలుపుతు. ఒకటేమిటి? వైశేషికం, న్యాయం, సాంఖ్యం, యోగం, పూర్వ ఉత్తర మీమాంసాలు, షడ్దర్శనాలు ఇవన్నీ చెప్పింది. వాటి పూర్వపక్షం చేసి అందులో సారాన్ని బయట పెట్టేసి స్వమతి ప్రౌఢి దృఢానుయ దృఢానుమానములు సంస్థాపించు వేళ ఎద్ది మతం వెప్పుడు వాని వానికి ఉపాధిగ్రస్తత వ్యాప్తింభంగ ముఖానేక సుదూషణంబునన్ వశం కల్పించుదా అన్య శాస్త్ర మతస్థాపన వేళ నవ్వి హగి దైత్యశ్రేష్ఠుడు ఓహో అనన్. ఎక్కడెక్కడ పూర్వ సిద్ధాంతాన్ని తప్పుగా ఎవరెవరు విరుద్ధ భాష్యాలు చెప్పారు అవి చెప్పి హేళన చేసి అసలైన సిద్ధాంతాన్ని స్థాపించింది. మరియు కావ్య నాటకాలంకారగాన మదన శాస్త్ర పరిచయ మహిమం జాలపాద భామినీమణి, జాలపాదం అంటే హంసం, భామినీమణి నెరపి ఉద్దామ పటిమన అసుర భర్త మెచ్చి పురే హరే అనగా కనుక కావ్యాలు నాటకాలు ఏమిటి అన్ని శాస్త్రాలు ఆయన్ని వాయించి పారేసి దాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. శభాష్ అన్నాడు రాక్షసరాజు.
అంతా అంగజకాయకుండు శుచిముఖిం భవలోకించి నీవును నానాదిగంతచారినివి నీకని అద్భుతంబులేమేనియుం కలిగిన ఎరిగింపు మనవుడు ఆ అంచ ఎంచుక విచారించుట అభినయించి ఇత్తనియే. నువ్వు అన్ని దిక్కులు చూస్తావుగా, తిరుగుతావు కదా, కనుక ఆలోచించి కనుక ఇంకా విశేషాలు ఏమైనా ఉంటాయి. కనిన చోద్యంబులెన్నియో కలవు వాని నేను చెప్పుదును అందులో నెల్ల నాకు అతి విచిత్రమై తోచిన ఎడి నిశాచరాధిప వచింతునొక్కటి అవధి. చాలా ఉన్నాయండి, ఎన్నో లోకాలు తిరిగాను, అందులో ఒకటి బాగా ఉంది, అది చెప్తా వినము. అటు వటునొకండు భద్రనాముండు మున్నొక చోట ఉపసభనాటనే వలన మెచ్చ చేసి వరముగా అత్యద్భుతంపు నాట్య పటిమ పెంపు వడస. భద్రుడనేటువంటి వాడు మంచి నాట్యంలో మెళకువ కలిగిన వాడు, మంచి నేర్పున్నవాడు, సాత్విక ఆంగిక ఆహార్య వాచికాలు ఈ నాలుగు రకాలు అంతు చూసిన వాడు. ఏడు దీవుల జరియించుతునున్నవాడని చెప్పి అతని నాట్యముల వేళ గల ఎట్టి అద్భుతంబులు సర్వమును సవిస్తరముగా వినిపింప దానవేంద్రుడు ఆశ్చర్య కౌతుకాయత్తాత్ముడగు ఏనుడు కొంత కొంత ఆతని తెరంగు విని చూడవలయునన్ వేడుక ఉండు నీవు ప్రవీణవు అనిత్యాహంస. నేను కూడా విన్నా కనుక దాన్ని ప్రత్యక్షంగా నీ ద్వారా అతని శక్తి సామర్థ్యాలు చూడాలని. ఆ నటుని నిచ్చటికి తెచ్చితేని మెచ్చుగల నీకని ప్రేమతో పలికినది అట్ట చేసదనని ధనుజాధినాథు వీడ్కొని ప్రభావతిని చూసి వినయము. నువ్వు తెలుసురావాలమ్మా అతన్ని, నేను చూడాలి అతని విద్య అంటే అంతకంటే కావాల్సింది అందరూ అదే కానీ అని ఒక్కసారి చూసావా మీ నాన్నని ఎలా బోట్లా కొట్టించాను అని ప్రభావతి వైపు చూసి ఎగిరిపోయాడు. అని పెదనుదంబు ముదంబు తోడనమ్మ అని పెదే ముదంబు తోడనమ్ము పోయి వత్తునా అనుతు అదియు కొన్ని అడుగులను పనేగుదే. ఓ వనరుహాకి ఇంతయున్ భవత్ప్రియార్థమే సుమి, మనమునందు ఇది ఎరింగి మైత్రి మరవకుండుమే. కొంత దూరం వెళ్ళిన తర్వాత, అమ్మా నన్ను పిలిపించావు, మీ తండ్రి కోరిక విన్నావు కదా, కనుక నాట్యం చూడొచ్చని సంతోషంతో నన్ను పంపు, వెళ్ళొస్తా అనుతూ తను సాగనంపటం కూడా వస్తున్న ప్రభావతితో, ఓ అమ్మాయి, ఈ ప్రయత్నమంతా నీ ప్రీతి కోసమే. ఆ ప్రీతి ఏ ప్రీతి అంటావో, నట రూపాన్ని ధరింపజేసి నీ ప్రియుని తేవటానికే. నీ ప్రియుడు నటుడుగా వస్తా. ఈ రహస్యం నువ్వు వెరిగి ఎవరికి తెలియకుండా జాగ్రత్త అనుతు గూఢవృత్తి రతిస్థా సాధన వల్ల సూచించి అనిపించుకొని ద్వారకా నగరమునకు పోయి తాను వజ్రనాభుచేత భద్రనామధేయభటుని తోడ్కొని తెత్తుడకు నియుక్తుడగుట కృష్ణునకెరిగించి వజ్రనాభానుజుండగు సునాభుని కూతురు గదసాంబులకు భార్యలు కాగలరని నారద వచనంబు కలిమి చెప్పి ప్రద్యుమ్న అసురజయ సాహాయంబు నడుప గదసాంబులరుగువారని నిశ్చయించి ఆ చక్రధరుని నిశ్చయం వాసవునకు విన్నవి దివంబునకు బనుతు ప్రద్యుమ్నునింటిగలి అతండప్పుడు ప్రభావతి వియోగ తాపాది భారంబున ఆసురుసు అరుసు ఉసురుసురంటూ మిగుల నుగిలి తదురంచిత చింతం చేసి నిజాగమనంబు కోరుతున్నవాడు కావున అతని చేత అతి మాత్ర ఆదర గౌరవంబు వలసి ఏకతంబున అతడు చెప్పాడు. వాళ్ళంతా గదుడు సాంబుడు కూడా అక్కడ నుండి అతని తమ్ముడు పెళ్ళి చెల్లె కూతుళ్ళు వాళ్ళు ఇష్టపడుతున్నారు. ప్రభావతి చాలా ఇష్టపడుతుంది మీ ప్రద్యుమ్నుడిని కనుక ఆ రూపంలో పంపిస్తా పంపించమంటే పంపిస్తానన్నారు. అతనికి రక్షకుల గదుడు సాంబుడు వస్తారు అని చెప్పిన తర్వాత ప్రద్యుమ్నుడిని రౌడు కృష్ణుడు చెప్పాడు. ప్రద్యుమ్నుడిని చూడటానికి ఏకాంతంలోకి వెళ్ళింది. ఒక చిల్క చేత పత్రిక ఉంచితే నాకు అనిచితి అది నీకు పొందెను అనుచుటెవ్వరి గూర్చి అది వారికి చేర నా ఇంటికి శుభంబే హంసల నా లేఖ అందుట నా మాట అనవచ్చు మున్నట్టి గొదవరా మూలమి పత్రిక కడు దైన్యబడి నీవు పంచుటెట్లా కాంతినంత హాళికలి నా సతియు భవద్విరహాగ్నినంత గుందె నన్ను నెరుగుట నెట్టుకొని వాంఛసేయ శివ శిఖించి లిఖించి ఇచ్చినది నీ చెరువు దాని ఏమిటికి నిచ్చే వరుడు నీకేతడనుతు.
అప్పుడు అడిగాను, నేను ఉత్తరం పంపా, నీకు చేరిందా? ఆమె చూసిందా? ఏమనుకుంది? ఆమె తాపం తీరిందా అని అడిగాను. అనుతున్ మాటకు మాటగా వరుసతో హంసీకులోత్తంస ఆతని కిందైత్య తనూజ కోర్కి తెలుగుంతన్ మూలముంచె ఇట్లను నేనికిదే నాడ తెలుపుటను కదా చేతికిం జాలదు తద్ఘన శోభాస్తుది నువ్వు ఒపించజు చిత్తం వీమి చాలించింది. ఆమె లోకోత్తర సౌందర్యం కలిది, నువ్వు లోకోత్తర సౌందర్యవంతుడు. మీ ఇద్దరికి అమ్మవారు కూర్చింది గౌరీదేవి. అందుకే ఆమె చేతిలో నీ చిత్రపటం రాసి ఉంచి ఆ ప్రభావతి నన్ను అత్యంత ప్రియసఖిగా నడుపుతోంది. కాన దాన్ని గుర్తించటకు నేనెరుగంది లేదు, గుర్తు ఏమాత్రం తెలియకుండా లేను. కని విని సమస్తం ఆకళించిన దాన అని అతని భవానీ కృపానుగ్రహ ప్రతీకారము సకలంబు తెలిపేసి భవదమలాకృతి ప్రతిమ బుర్విన ఎప్పుడు చూపు రమ్మడు దివమరళింపరాక సుదతిన్ గత విష్టిత చేజనోయదు ప్రవరుడ వేదు ప్రవరుడ ఏమి చెప్పుదును రాగ కుతూహల విస్మయాది గౌరవమున ఎంత వేగగుచు రాపడియుండెను. కాని నువ్వు ఎప్పుడు ఎంత త్వరగా వస్తావా అని కళ్ళు కాయలు కాచేట్టుస్తోందయ్యా. నువ్వు వెళ్ళాలి, వెళ్ళి ఆశ్చర్యపరచాలి, ఆమె మనసును దోచుకొని పెళ్లి చేసుకో. కొసరగ చూపు చేతగడు గ్రోలిన నీ చెలువంబు చల్వమా మనసమున నింద మిక్కిలి ఘనంబుగను హత్య. కాని అప్పుడో రసిక శిఖా వసంత ఎదురత్నమా కాకరకాయ రీతిగా కిసలయ పాణి సన్నుగవ క్రేవ గగుర్పడిచన్ పొరతించింది. ఆమె నీ మాట వినగా శరీర అవయవాలన్నీ ఎలా ఉప్పొంగాయో చెప్పింది. వావిలి నల్ల ప్రొద్దను భవత్ పరిరంభణ చుంబనాది నానావిధ భోగలీలలకు మనంబున నువ్విడులూరుతుంకి వ్రీడావతి తెల్పెద కొన్ని నిశంకరుగా మూసిన ఎంత మాత్రమై పై వెలపిల్లు పుట్టమిత భావ విశేష విజృంభణల్. పగలెల్లా నీ కౌగిలి నీ చుంబనం మొదలైన నానావిధ సుఖ అనుభవాలను ఎంచుకుంటూ వేట్కబడుతూ రాత్రులలో కళ్ళు మూసుకొని పుట్టమిత భావాలు తెలుపుకుంటూ ఆమె నిద్ర లేకుండా రాత్రి పగలు ఆ నిద్రా సుఖాన్ని నోచుకోలేదయ్యా. కలనం కూడిన వేళ నెట్టి కొల ఎల్కల్ పుట్టెనో ఏమిని వలనందప్పు గటిల్లనో ఎరుగద స్వప్నాగము ఆకర్ష విహ్వలత శాంత శాంతయు పోలే నిద్ర నెరయన్ వర్జించే పద్మాక్షి అక్షులహోరాత్రములను పద్మకు ముదస్ఫూర్తిని విడంబింపగన్. కనుక కళ్ళలో మీరిద్దరూ కలుసుకున్న ప్రణయ కలహాలేమైనా పుట్టాయో లేక ఇంకొక నాయికను స్మరించడం మొదలైన అపరాధమేమైనా నీ దగ్గర వినపడిందో కనపడిందో ఏమో నీ నెరగను. కానీ ఆమె కళ్ళు పగలు తామర పూల, రాత్రులు కలువ పూల వికసించే ఉంటే ఆ స్వప్నం వచ్చిన కోపంతో చలించిన మనసు గల దానిలా నిద్ర పూర్తిగా మానేసిందయ్యా. చిత్తజ మహాగ్ని కాకల నెత్తురదిగరి హరి వన్నే ఎక్కి ఎంతయు ఎమ్మేన తరుణి జనులందరూ పుత్తడి బొమ్మ అను మాట బొంకే అగుగన్. బంగారు బొమ్మలాగా ఉందని ఆమెను అందరూ అంటారు, పుత్తడి బొమ్మ అంటారు. కానీ ఆమె బొమ్మ కాదయ్యా, ఆమె దేహం బంగారం కూడా కాదు. అయినా ఇవాళ మదనాగ్ని చేత కలిగిన కలిగిన వేడి వల్ల బంగారు కరగించిన కొలది తూకం తగ్గి వన్నె ఎలా తగ్గిపోతుందో, వన్నె ఎలా పెరుగుతుందో, ఆమె దేహం బాగా కృషించి వన్నె తేరి శోభ పెరిగింది అని చెప్పారు. రోలంబ నికురంబ నీలిమ స్త్రీ బోలె వేణి ముట్టుట కడు విరసమై మమద సమద కోకిల సుఖ స్వర సామ్యమున బోలె సకుల సల్లాపం అసహ్యమయ్యే పరిపూర్ణ చంద్రబింబ సమత్వమున బోలె నిలువుటద్దము అదర్శనీయమై. అద్దమన్నా దర్శనమన్నా ఒకటే. దర్శయం అంటుంటారు మనం దేవుడికి వింజామర వీచింతలు. రసవాస వివిధ మార్గణ వర్ణ ధృతి పోలి రత్నభూషాళి అగ్రాహ్యం వేయు చెప్పగ నేల నీ వరసనం ఉల్లముల తలపోయుట ఒక్కటి తక్క బహుదినంబల నుండి ఆ పడతికి ఇతర వస్తు రుచులన్నీ కాని వాని. ఆమె నిన్ను గురించి ధ్యాస, నిన్ను గురించి ఆలోచన, నీతో కలిసిపోవాలనే ధ్యాస దమ్ము.
ప్రపంచంలో ఇంకొక ఏ వస్తువు మీద దృష్టే లేదు. విలగి కొని దానయుటు రామది సాహసముంది కథలు మాటికి నీ రూపు ఎదుట తనకంత తోచిన మదివేక్షణ తత్తరిలుతు మగుడును రజ్జన. నీకోసం రావాలని అడుగులేస్తుంది, మళ్ళీ వెనక్కి సిగ్గుతో ఆగిపోతుంది. కనుక ఆమె బాధ ఏం చెప్పనయ్యా, నువ్వు వస్తే కంటే. ఆ పడతి అడల చేసను చూపరువప్పుడేమి చెప్పసోషిరుగడు నీ పత్రిక ఆ నిమిషము లోపల రాలేని పాటిలు దశాంతరమునన్. కనుక నువ్వు నీ దగ్గర నుంచి ఉత్తరం కోసం ఆమె ఎదురు చూస్తా, ఆమె అది రాకపోతే మరణావస్థ పొందింది, వచ్చింది కనుక బతి అని ఆ పత్రిక ఉపకారంబునం తాత్కాలిక స్థితి కారణం బగు ఒక్కటియ కాని ఆ కన్యకు మిక్కిలి తాపంబు కావించున్నది ఎట్టే. నీ ఉత్తరంతో కొంత ఆమె తాపం తీరింది, కానీ నువ్వు వస్తేనే ఆమె తాపం పోతుంది. కిందటి దినములు విరహార విరహ దళంబు ఆ దా నలగుటయు కాని సరిగ నిపుడు నీ ఉందనకై ఉందుట వినియన్ తరునికి ఇంక నిమిషమేడవి. నువ్వు కూడా విరహ వేదనతో బాధపడుతున్నాడంటే ఆమె అసలు ఎంత బాధపడుతుందో చెప్పదు. భావన చేసి చూడ జనభంగరమింతుల తార్మికల్మి వాతావికి పల్లవంచల హిమాంబు కణంబులు కంతని ఏ మెల్గావున మేల్ కావున నింత నింత అవిలంబున్ కృపనే రోచెదో దేవర చిత్తమా సతియ దుర్దుష్టం వేయును చెప్పనేటికు. కనుక నువ్వు ఎంత త్వరగా స్త్రీల ధైర్యాన్ని గురించి బాగా ఆలోచించి చూస్తే నిమిషంలో నశిస్తుంది, క్షణానికి ఏ రకంగా ఉంటుందో చెప్పు. కాలికి గాలికి కదలే చిగురాకు చివర ఉండే మంచి నీటి బొట్టు కంటే స్థిరమైంది కాలం. కనుక ఆమె మనసు స్థిరం కాదు. కనుక ఇంకా ఎంత వేగంగా వచ్చి ఆమెను రక్షించుకుంటావో అదంతా నీ ఇష్టం, నీ అదృష్టం అని విని అతను గ్రక్కున జని వ్రారుదును రెక్కలు గట్టుకొని దివిజపురి మేడలపై ఆ కొమ్మ దూచుటెప్పుడో ఒక్కో అనునంత తమకమున్నది. మరి ఎక్కలు కట్టుకొని అక్కడికి వచ్చి రావాలా వాలానా, నా మనస్సంతా కూడా అక్కడే ఉందమ్మాయి, వచ్చేస్తా. ఏమి చేయుదు నాదైతు నెయ్యకు లేక వీడెవ్వడి జొరరాక ఉని అరసి నేగుచునున్నాడనను అమరపతి హరియు తలపోయు కార్యము ఏమయ్యే చేకుమా.
కనుక అక్కడికి వెళ్ళటానికి ఈగకి దోమకు కూడా ఖాళీ ఉండదు, రానివ్వరెవరు, అంత పహరా ఉండదు. కనుక వాడి దాంట్లోకి ఎలా వెళ్ళాలి? మా తాతగారు కృష్ణుడు, మా నాన్న కృష్ణుడు ఏం ఆలోచించాడు, ఏం చెయ్యాలో తెలియట్లే అంటుంది. అని విని శుచిమతి అతని చూచి, ఓ కుమారక, నీకు తత్పర ప్రవేశ చింత వల తదుపాయంబు హరి నిశ్చయించుకొని ఉన్నవాడు. వజ్రనాభ కార్యంబునకు నేను భవదిష్ట సాధనానుకూల్యంబు చింతించి నిన్నే అనుకున్నట్టుగా చేసి వాసుదేవుండి కూడా ఏతదర్థంబు నిన్ను పిలిపించి అనుగుతున్నవాడు వజ్రికి ఇది ఎరిగించి వజ్రపురంబున కలిగి ఏను తగిన తెరంగున తావకీన కార్యానుగుణ్యంబు నడుపు చుండెదనని పలికి వీడ్కొని చనియ. మీ తండ్రి గారు ఏర్పాటు చేశాడయ్యా, ఒకసారి ఆయన కలువు, నేను ఈ వార్తని నువ్వు అక్కడికి వస్తున్నావు అనే వార్తని ఇంద్రుడికి కూడా చెప్పాలి, నేను వెళ్తాను. అనురారికరులకు భంగములు వ్రయ్యగ మెత్తగా రమణి తన్నులు నగగ్రములు సమద సమద రక్షత రథ చక్రంబులకు కాంతశ్రోణికి ఊడిగంబులు అసురేంద్ర జయ శంఖమవనిపై వ్రేయం కామిని కంఠంబు కౌగలి వజ్రనాభుని ధనుర్వార్తలు కడతేర్ప పడతి కన్వము మన సంజ్ఞ వనుకలు వైశ్యుల దైత్యు మెరుగుతోపులు దళములు సేయ ఉత్త తనూజ రూపులు ఫలితములు సేయ ఉదుటధనం వరకు నుండొట్టి తోడ అంటకొని క్రమ నెమ్మది దాల్చెనతడు. కనుక విరహవేదమంతా పరాకాష్ఠకి చెందింది. అంతట గోవిందుడను గతని గత సాంబులను పిలిపించి అలంఘ్య దర్పు వజ్రనాభుడు బ్రహ్మ పరలోబద్ధుని వరబలోద్ధతుని దేవహితార్థమై త్రుంప వలయుట తన్మహాత్యంబును ఏ తత్పత్రట్టణ ప్రవేశం అంజులకు అసాధ్యం బగుటై తాను మరాడి చేతగ ఘటింపించిన తదుపాయను విషపాయాన్ని విశదముగా చెప్పి అందు రుక్మిణి సుతుడు భద్రాక్షురూపు గదుడు పరిపార్శ్వకుని ఆకారము మరి సాంబుడు విదూషకుని ప్రకారంబు దాల్చి సనగని నియమించిన పంచను ధనుజపురికి. కనుక వాడేమో భద్రాక్షుడిగా భద్రుల్లాగా, అలాగే గదులము పారిపార్శకుళ్ళగా, అలాగే సాంబుడు విదూషకుడిగా వేషాలు వేసుకొని అక్కడికి వెళ్ళి వాడిని చంపేటువంటి ఉపాయం, మామగారిని చంపే ఉపాయం. ఆ ముగ్గురును పరస్పరా విదిత స్వప్రియాంగనా సమాగమ అనుగుణత ప్రమద ముందిరపుడు ప్రత్యేకమీ యాత్ర నాదు భాగ్య విరసనంబాను. ఎవరికి వాడు నాకు ఇక్కడ మంచి ఉపయోగం కలుగుతోంది అని ఒకళ్ళకు ఒకళ్ళు తెలియకుండా తమ ప్రియురాళ్లను కలుసుకుంటామని బయలుదేరు. మనమున నిట్లుగుడను అటవేషంబు ధరించి తమకు తగిన ఎత్తి వారసీమంతిని వ్రతంబు కొలువ వైదిక వైనవిక మౌరజిక సనాది నాట్య సామగ్రిము భద్రునకెట్టిది అట్టిది అయి కనుపట్టుతుండ కదలి యథోచిత గతి పయనంబులు వర్ధిల్లగా ఏగి వజ్రపురం ప్రాంతము శాఖానగరముల నివిలివి చూపట్టు మేళంబు విడిచి విడిచి అతి విచిత్రంబులకు తన యాత నేర్పులెల్ల నెరపిరి కడువార్తకెక్కుతుండ. అలాగే వేషాలు మార్చుకున్నారు, అక్కడికి వెళ్ళారు, వీధుల్లో ఆడారు, అందరికీ బాగా మంచి హుషారు కలిగించారు. ఎవరు చూసినా వీళ్ళ వీళ్ళ గురించే చెప్పుకుంటున్నారు. రాజు చెవికి దాకా వెళ్ళేచ్చు. గరుడేంద్రుడు తద్వార్తలు వినుచు హృదయమున బొదలు వేడుకతో వారిని పిలిపించెను. వారును జని యాదనుజున ఉచిత సమయమునను వీళ్ళను కూడా పిలిపించారు. వాళ్ళు కూడా వీళ్ళు తమ నాట్య విద్య చూపగా సమకట్టి తదర్హమైన సన్నాహ విశేషముతోడ ఏగు దెంచిరి రమణ దలిర్పంగ నృత్య రంగస్థలికి. అక్కడ నృత్యం రంగస్థలం ఉంది, అక్కడికి వాళ్ళంతా కూడా వెళ్ళారు. శుచిముఖి అటమున్ను తను పలికిన క్రమంబున వచ్చి వజ్రనాభుడి ఆదరం పడి ప్రవర్తిల్లుతూ ప్రభావతికి చంద్రవతి గుణవతులు తత్పతుల రాక తెరుంగు చెప్పి వియోగ నిపోగంబుల నిగుల ఒగలకుండా ఆశాశీతల ఉపచారంబుల సెదతీర్చుతూ అప్పుడట్టేతించిన ప్రద్యుమ్నను క్షణ క్షణ ప్రవర్ధమాన ప్రభావతీ రాగ వృత్తాంతంబుల ఔత్సుక్యంబు వెలుతుతూ అతి గూఢంబుగా రాకపోకలు కావించుతూ చేసి అతని తోడ నేడు నీ హృదయ వల్లభము నీ నాట్యంబు తోడవచ్చునని చెప్పి తత్ ఆగమనీయ హర్మ్యస్థలంబు చూపి పోయే అంత. ఎవరికి ఏం చెప్పాలో అవన్నీ చెప్పి మళ్ళా రెడీగా ఉంది. తర్వాత రావడం అతను వజ్రనాభుడు దగ్గరికి వాళ్ళు రావడం, నాట్యం మొదలైనవి చేయడం, గారడి విద్యతో వాడిని బోల్తా కొట్టించడం మొదలైన రేపు తెలుసుకుందాం. ఏమిటి?